తాడిపత్రి పట్టణ ప్రజలందరికీ నా నమస్కారము. ముందుగా గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు, పెద్దారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మా కౌన్సిలర్ల పైన ఎన్ని అక్రమ కేసులు పెట్టారో, మమ్మల్ని ఇళ్లలో కూడా లేకోకుండా అక్రమ కేసుల వలన మేము ఊర్లు విడిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా కూడా మేము ఏ పొద్దు వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టలేదు, వాళ్ళ మీద అభాండాలు వేయలేదు. మేము ఇప్పుడు ఒకటే చెప్పదలుచుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా మేము ఎటువంటి వాళ్ళపైన ఎవరిపైన కూడా అక్రమ కేసులు పెట్టలేదు. ఆ సంస్కృతి కూడా మాది కాదు. ఒకటే చెప్తున్నా, నిన్న పోరాట కాలనీలో మేము అందరం వెళ్ళాం. ఎందుకు? ప్రజా సమస్యలు వార్డు పరిష్కరించడానికి వెళ్తుంటే వారు మా పైనే రాళ్ళు రువ్వి మళ్ళీ మా పైన అక్రమ కేసులు పెట్టినారు. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. వార్డు పర్యటనలో నేను కూడా వెళ్ళాను. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇప్పుడు పెద్దారెడ్డి వాళ్ళ కుటుంబాన్ని చెప్పుకుంటూ పెద్దారెడ్డి వాళ్ళ వైసీపీ కార్యక్రమాలు చేసిన మిగతా ఎవరైనా సరే ఇక్కడి నుంచి మేము ఉపేక్షించేదే లేదు. ఇక్కడి నుంచి వాళ్ళని అడ్డుకొని తీరుతాం. వార్డులలో వాళ్ళు పర్యటించినా మేము ఎదురెళ్ళి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. పెద్దారెడ్డి అనే ఒక్క మాట అంటేనే మాకు 5 ఏళ్ల నుంచి మేం పడిన బాధ, మా మీద పెట్టిన అక్రమ కేసులు, తాడిపత్రి అభివృద్ధిని అడ్డుకున్న మనిషి గుర్తుకొస్తాడు. ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఊరు అభివృద్ధి చేస్తుంటే మేమంతా కౌన్సిలర్లు అందరము తిరిగి వార్డులలో పని చేస్తుంటే ఓర్వలేక ఇది ఏదో కోటి సంతకాల సేకరణ అనేసి తన రౌడీలను పిలిపించుకొని మా మీద రాళ్ళు రువ్వడానికి అతను పిలిపించినాడు. పిలిపించి వార్డులలో మేము పోతే ఎక్కడ పోతే అక్కడ వచ్చి రాళ్ళు రువ్వడానికి అతను పిలిపించినాడు. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం అతనికి, అయ్యా నువ్వు వచ్చి మా తాడిపత్రి అభివృద్ధిని అడ్డుకున్నావంటే బాగుండదు. ఎందుకంటే మేము ముందు 5 ఏళ్ల నుంచి మేము ఏమైనా కానీ రిపేర్ చేయించాలన్నా, మన మున్సిపాలిటీ బండ్లు రిపేర్ చేయించాలన్నా, ఎక్కడైనా పోయి వార్డులలో పని చేయించాలన్నా నువ్వు అడ్డుపడినావు. అలాంటి వాడివి ఇప్పుడు వచ్చి కోటి సంతకాల సేకరణ అని ఏం చేసేది ఉందని వస్తున్నావు నువ్వు? నువ్వు గాని నీ మనుషులు గాని నీ పేరు చెప్పుకొని వచ్చినారంటే వార్డులలో మేము తరిమి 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 కొడతాం. మేము మా కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరూ తరిమి కొడతాం నీకు. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకో. కార్యకర్తలు కూడా నేను ఇదే చెప్పేది, మీరు మీ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే కొన్ని చేసుకొని వెళ్ళిపోండి. అదే కానీ పెద్దారెడ్డి ఆధ్వర్యంలో, పెద్దారెడ్డి కొడుకు హర్ష ఆధ్వర్యంలో, సాయి ఆధ్వర్యంలో చేస్తున్నారంటే మటుకు మిమ్మల్ని తరిమి తరిమి మేమందరం కౌన్సిలర్లు కొడతామని హెచ్చరిస్తున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా పెద్దారెడ్డి అన్నగారు గతంలో మా పైన చేసిన అరాచకాలు, అక్రమ కేసులు అన్ని ఇన్ని కావు. మేము ఈరోజు ప్రజా సమస్యల పైన దృష్టి సారిస్తున్నాము. ప్రజల కోసము, పట్టణాభివృద్ధి కోసము ఎంతో కష్టపడుతున్నాము. దానిలో భాగంగానే మనం మన తాడిపత్రి అనే ప్రోగ్రాం కండక్ట్ చేస్తూ డే బై డే మేము వార్డు వైజ్ తిరుగుతూ అక్కడి ప్రజల సమస్యలు తెలుసుకొని రెక్టిఫై చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. ఈలోగా పెద్దారెడ్డి గారు కోటి సంతకాల సేకరణ అనే ప్రోగ్రాంతో తన మనుషుల చేత ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. చేసేయడమే కాకుండా అతని అనుచరులు, అంటే ఇక్కడి వాళ్ళు కాదు, రౌడీ షీటర్స్, క్రిమినల్స్, డకాయిట్స్ వీళ్ళని వెంట వేసుకొని వార్డులో తిరుగుతున్నారు. నిన్న లేక మొన్న మేము పోరాట కాలనీలో మా ప్రోగ్రాం కోసం మేము వెళుతుంటే అక్కడ వాళ్ళు మాకు ఎదురుపడ్డారు. ఎదురుపడి మా మీద మీసాలు దువ్వుతూ మా పైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ రాళ్ళు వేస్తే మా కార్యకర్తలు కూడా కొంచెం ఎమోషనల్ అయ్యి కొంచెం గొడవ జరిగింది. మేము అదే చెప్తున్నాం, గతంలో కూడా మేము చెప్పాం, పెద్దారెడ్డి గాని పెద్దారెడ్డి వాళ్ళ ఫ్యామిలీ గాని వాళ్ళ పేరు చెప్పుకొని డకాయిట్స్ గాని ఎవరైనా గాని ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే గినా ఖచ్చితంగా అడ్డుకొని తిరుగుతాం, దాంతో డౌటే లేదు. మేము గతంలో కూడా అదే చెప్పాం, ఇప్పుడు కూడా అదే చెప్తాం, అదే స్టాండ్ మీదనే ఉన్నాము. ఇప్పటి నుంచి అయినా కూడా వైసీపీ కార్యకర్తలారా మీరు మేలుకోండి. మా జేసీ అస్మిత్ అన్న గారు తాడిపత్రిలో శాంతి భద్రతలను కాపాడుకోవాలి, అనవసరంగా అక్రమ కేసుల్లో మనల్ని ఇబ్బంది పెట్టినారనేసి వాళ్ళ కార్యకర్తలను కానీ నాయకుల మీద కానీ అక్రమ కేసులు పెట్టకూడదు అనే మాట ప్రకారమే మేము ఎక్కడ వాళ్ళ కార్యకర్తలను టచ్ చేయలేదు, కేసులు పెట్టలేదు, యథేచ్ఛగా స్వేచ్ఛగా తిరగనిస్తున్నాం. అది గుర్తించుకొని వాళ్ళ కార్యకర్తలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడి నుంచో తిమ్మంపల్లి నుంచి తీసుకొస్తాం, వాళ్ళు ఎవరో తెలియకోకుండా మేము ఎక్కడికి పోతే అక్కడికి వస్తాం, అక్కడ ప్రోగ్రామ్ చేస్తాం అని అంటే మేమైతే ఉపేక్షించేది లేదు. మరొక్కసారి చెప్తున్నా, పెద్దారెడ్డి ఫ్యామిలీ పేరు చెప్పుకొని కార్యకర్తలు ప్రోగ్రామ్ కండక్ట్ చేసినా కూడా ఖచ్చితంగా అడ్డుపడడానికి మేము, మా కౌన్సిలర్స్, మా నాయకులు, మా కార్యకర్తలు సిద్ధంగా ఉండారు. దయచేసి ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.